Kanumarugavuthunna peddataram. ఒక్కొక్కరుగా మనకు శాశ్వత వీడ్కోలు పలుకుతూ ఒక తరం కనుమరుగవుతుంది. అన్నం తినే ముందు ఇతరుల ఆకలిని గుర్తించిన తరం. ఇరుకు ఇళ్లల్లో గొప్ప ప్రేమతో బ్రతికిన తరం. బాధ్యతల్ని ఎరిగిన తరం. నేను అనకుండా మనం అంటూ బ్రతికిన తరం. డిగ్రీలు లేకున్నా జీవితాన్ని చదివిన తరం. గడియారం లేకున్నా సమయాన్ని సద్వినియోగం చేసుకున్న తరం. ఇంటర్నెట్ చూడకుండా జ్ఞానాన్ని నింపుకున్న తరం. క్యాలిక్యులేటర్ లేకున్నా లెక్కలు చేయగలిగిన తరం. మొబైల్ ఫోన్లు లేకున్నా స్నేహ సంభ సంభాషణలు లోటు లేని తరం. టీవీలు లేకున్నా వినోద వినోదంగా కాలం గడిపిన తరం. జీపీఎస్లు లేకున్నా గమ్యం ఖచ్చితంగా చేరగలిగిన తరం. సాంకేతికత కన్నా సుఖ సంతోషాలతో బతికిన తరం. ఏసీలు కూలర్లు లేకున్నా ఆరు బయట హాయిగా నిద్రించిన తరం. మినరల్ వాటర్కి బదులు చె చెరు బావి నీళ్లు తాగి ఆరోగ్యంగా బ్రతికిన తరం. పిజ్జాలు బర్గర్లు కాకుండా పీచు మిఠాయిలు పేలాలు తిని ఆనందంగా బ్రతికిన తరం. రాత్రిళ్ళు ఇంటి అరుగులపై హాయిగా కబుర్లు చెప్పుకుంటూ ఆనందంగా బ్రతికిన తరం. ఆరో ఏడు వచ్చే వరకు పిల్లలను బాల్యాన్ని ఆటపాటలతో నింపిన తరం. ఆ తర్వాత పైసా ఫీజు లేని తరం లేని సర్కారు బడు బడుల్లో తెలుగు మీడియంలో పిల్లల్ని చదివించి అటు తెలుగులోను ఇటు ఇంగ్లీష్లోను పండితులు అయ్యేలా పిల్లల్ని తీర్చిదిద్దిన తరం. కిలోమీటర్ల దూరాన్ని సైతం అవలీలగా నడ నడవగలిగిన తరం. క్రమశిక్షణ తప్పిన పిల్లవాడిని స్కూల్లో టీచర్ నాలుగు దెబ్బలు వేస్తే వాడికి మరో పది దెబ్బలు ఇంట్లో వడ్డించిన తరం. వీధి నాటకాలను, తోలు బొమ్మలాటలను, బుర్ర కథలను ఆస్వాదించిన తరం. సెన్సార్ అవసరం లేని సందేశాత్మక నలుపు తెలుపు సినిమాలు చూసిన తరం. ఇంటి ముం ముంగిటిని ముగ్గులతో అల అలంకరించిన తరం. పని మనుషులతో, యోగాలతో, జిమ్ములతో పని లేకుండా బండెడు చాకిరీ చేసుకుంటూ చెమటను చిందించి వందేళ్ళు బ్రతికిన తరం. బంధాలను, బంధుత్వాలకు విలువనిచ్చిన తరం. ఆస్తుల కన్నా ఆప్యాయతలకు, అనుబంధాలకు ప్రాముఖ్యతనిచ్చిన తరం.
ఉమ్మడి కుటుంబాలుగా ఆనందంగా జీవించిన తరం. భేదాభిప్రాయాలున్నా అందరినీ కలుపుకొని వెళ్ళగలిగిన తరం. వ్యాపారంలో కల్తీకి చోటివ్వని తరం. ఇతరుల మేలు కోరుకున్న తరం. నీతి నిజాయితీలతో మోసాలు చేయకుండా బ్రతికిన తరం. రాళ్ళు తిని అరిగించుకోగలిగిన తరం. కార్పొరేట్ హాస్పిటల్స్ లేకున్నా ఆరోగ్యంగా జీవించిన తరం. హార్ట్ అటాక్స్, క్యాన్సర్ల గురించి తెలియని తరం. బీపీలు, షుగర్లను దరిచేరనీయని తరం. లాంతర్లతో జీవితం వెలు వెలుగులు నింపుకున్న తరం. కష్టాల్ని ధైర్యంగా ఎదుర్కొన్న తరం. ఎంత ఉన్నా ఇంకా ఇంకా కావాలనే దురే దురాశ లేకుండా ఆనందంగా జీవించిన తరం. ఆడంబరాలకు దూరంగా ఉన్న తరం. పోస్ట్ కార్డులపై సంభాషణలు జరిపిన తరం. త్యాగాలతో పిల్లల భవిష్యత్తుకు పునాదులు వేసిన తరం. కులమత కులమతాలకు అతీతంగా సోదర భావంతో బ్రతికిన తరం. కాఫీ టిఫిన్లు లేకుండా సద్దన్నం తిని స్కూల్కు పరిగెత్తిన తరం. అలాంటి త తరంలోని అపురూపమైన వ్యక్తులు నేడు ఒక్కొక్కరుగా మనల్ని విడిచి వెళ్ళిపోతున్నారు. వారిని కోల్పోతుంటే సర్వం కోల్పోతున్నట్టుగా అనిపిస్తుంది. వెళ్ళిపోతున్న ఆ తరం వాళ్ళ వాళ్ళ నుండి ఈ తరం ఏం నేర్చుకోకపోతే భవిష్యత్తు అంధకారమే. చదివితే హృదయం తడిసి ముద్దవుతుంది. ఆ తరం నిజంగా మన సంస్కృతి, మన విలువలు ప్రతిరూపం. వాళ్ళ వాళ్ళలాంటి మనుషులు మళ్ళీ రావు. వారిని కోల్పోవడం అంటే మన మూలాలను కోల్పోవడమే. ఆ తరం చూపిన విలువలు, ప్రేమ, నిజాయితీ ఈ తరం నేర్చుకోవాలి. సాంకేతికత ముందు ముందు కానీ విలువలతో వెనక్కి వెళ్తున్నాం. ఆ తరం మనకు మానవత్వం అంటే ఏమిటో నేర్పిస్తుంది. లాంతరు కా కాంతిలో వెలుగులు నింపింది ఆ తరం. కరెంటు దీపాల వెలుగులో చీకట్లు పెంచుకుంటుంది ఈ తరం.
వాళ్ళు మనకు నేర్పింది ప్రకృతితో సహజీవనం. మనం నేర్చుకుంటున్నది యాంత్రిక జీవనం. అవునా కాదా ఎవరికి వారు వేసుకోవాల్సిన ప్రశ్న.